Hello beautiful people, hi, welcome back to ViYush AtHaRv channel. చాలా డేస్ తర్వాత మళ్ళీ మీ ముందుకు ఒక వ్లాగ్తో వచ్చాను. సో ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను వీడియో. చూసేయండి మా బతుకమ్మ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను ఏంటి అని. బతుకమ్మ పండగ టూ డేస్ జరుపుకున్నాము. చిన్న బతుకమ్మ ఇంకా పెద్ద బతుకమ్మ. దాంట్లోని కొన్ని వీడియోస్ తీసి పెట్టాను నేను. బతుకమ్మని చేయడం అంటే నాకు చాలా ఇష్టం. ఇలా ఫ్లవర్స్తోని పేరించడం చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ఇయర్లీ వన్సే వస్తుంది ఈ ఫెస్టివల్. అప్పుడప్పుడు మధ్యలో కూడా ఇలాంటి ఫెస్టివల్స్ వస్తే బాగుండు అనిపిస్తుంది. మళ్ళీ సంవత్సరం మళ్ళీ ఎప్పుడు వస్తుందా బతుకమ్మ, ఎప్పుడు చేద్దామా ఎప్పుడు ఆడదామా అని వెయిట్ చేస్తూ ఉంటా. My most favourite festival Bathukamma festival అనేది. బతుకమ్మ పండగ తొమ్మిది రోజులు ఆడతారు. తొమ్మిది రోజులు కూడా ఒక్కొక్క పేరు ఉంటుంది వాటికి. అది ఏంటి, మళ్ళీ ఆ రోజు ఏం నైవేద్యం పెడతారో కూడా చెప్తాను నేను. తొమ్మిది రోజులు ఒక్కొక్క నైవేద్యం సమర్పిస్తారు. మొదటి రోజు వచ్చేసి ఎంగిల్ పూల బతుకమ్మ. అది మహా అమావాస్య బతుకమ్మ మొదటి రోజు. తెలంగాణలో దీన్ని పెత్రమాస అని కూడా అంటారు. నువ్వులు, బియ్యపిండి, నూకలు కలిపి నైవేద్యం తయారు చేస్తారు దీనికి. ఇంకా రెండో రోజు అటుకుల బతుకమ్మ. అశ్వాయుజ శుద్ధి పాడ్యం నాడు చేస్తారు. సప్పిడి పప్పు, బెల్లం, అటుకులు నైవేద్యం చేస్తారు. ఇంకా మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ. దీని నైవేద్యము పాలు బెల్లంతో నైవేద్యం చేస్తారు. నాలుగో రోజు నానే బియ్యం బతుకమ్మ. నానబెట్టిన బియ్యం, పాలు, బెల్లం కలిపి వాటిని నైవేద్యంగా సమర్పిస్తారు బతుకమ్మకి. ఐదో రోజు అట్ల బతుకమ్మ. అట్లు లేదా దోశలు నైవేద్యంగా వేస్తారు. ఆరో రోజు అలిగిన బతుకమ్మ. ఈరోజు అశ్వాయుజ పంచమి, నైవేద్యం ఏమి సమర్పించరు. ఇంకా ఏడో రోజు వేపకాయల బతుకమ్మ. బియ్యం పిండిని బాగా వేయించి వేప పండ్లుగా తయారు చేసి నైవేద్యం సమర్పిస్తారు. ఎనిమిదో రోజు వెన్న ముద్దల బతుకమ్మ. నువ్వులు, వెన్న లేదా నెయ్యి, బెల్లం కలిపి నువ్వుల లడ్డులాగా చేసి దాన్ని నైవేద్యంగా పెడతారు. తొమ్మిది రోజులు సద్దుల బతుకమ్మ. అశ్వయుజ అష్టమి నాడు అదే రోజు దుర్గాష్టమి జరుపుకుంటారు. ఈరోజు ఐదు రకాల నైవేద్యాలు చేస్తారు. పెరుగన్నం, చింతపండు పులిహోర, నిమ్మకాయ అన్నం, కొబ్బరన్నం, నువ్వులన్నం. ఇలా తొమ్మిది రోజులు సమర్పించే నైవేద్యాలలో మొక్కజొన్నలు, జొన్నలు, సజ్జలు, మినపలు, శనగలు, పెసర్లు, పల్లీలు, నువ్వులు, గోధుమలు, బియ్యం, కాజు, బెల్లం, పాలు ఇవన్నీ కూడా మనం యూజ్ చేయవచ్చు. తొమ్మిది రోజులు బతుకమ్మ పండుగలలో మొదటి రోజు బతుకమ్మను ఎంగిల్ పువ్వు బతుకమ్మ అని, చివరి రోజు బతుకమ్మను సద్దుల బతుకమ్మ అని అంటారు. ఈ రోజుల్లో ఆడపడుచులందరూ అత్తవారింటి నుంచి కన్నవారింటికి చేరుకొని ఈ పూల పండుగ జరుపుకుంటామని చెప్తారు. ఈ తొమ్మిది రోజులు కూడా బతుకమ్మ చేసి ప్రతి సాయంత్రం వాని చుట్టూ తిరుగుతూ ఆడతారు. చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు.
బతుకమ్మ ఆడిన తర్వాత ఆ బతుకమ్మల్ని తీసుకెళ్ళి చెరువులో లేదా కుంటల్లో, ఇంకా మనకు అవి దగ్గరలో లేకపోతే ఇప్పుడు మాలాగా మేమైతే అక్కడ చిన్న వాటర్ని ఒక తొట్టెలాగా చేసుకొని దాంట్లో వేసాము. మీ బతుకమ్మల్ని ఆడడం అయిపోయాక. చెరువులు చాలా దూరంగా ఉంటే మాత్రం ఇలానే చేస్తారు. ఇంకా అయితే లాస్ట్ డే బతుకమ్మ సద్దుల బతుకమ్మ అంటారు. ఈ పండుగ అత్యంత మనోహరంగా ఉంటుంది. ఈరోజు తంగేడు పువ్వు, గునుగు పువ్వు, ఇంకా రకరకాల పువ్వులు కూడా భారీగా తీసుకొస్తారు. ఆ తర్వాత ఇంటిల్ల పాదందరూ కూర్చొని ఆ పూలు బతుకమ్మ, ఆ పూలతోని బతుకమ్మ తయారు చేస్తారు. ఇందులో గునుగు పూలు, తంగేడు పూలు మెయిన్ అన్నట్టు. అయితే ఈ పూలను ఒక రాగి పళ్ళెంలో లేదా తాంబూలంలో వలయాకాలంలో ఈ రంగులు మార్చుకుంటూ పేరుస్తారు. ముందుగా తంగేడాకులు, మనకు ఇక్కడ తంగేడాకులు దొరకకపోతే మేము అప్పుడప్పుడు బీర ఆకులు కూడా వేస్తాము. సో అలాంటి ఆకులు వేసి ఫస్ట్ తర్వాత పూలు పళ్ళెంలో లేదా తాంబూలంలో పేర్చుతూ పేర్చుకుంటారు. ఆ పైన తంగేడు పూల కట్ట తెచ్చి మధ్య మధ్యలో ఇతర రకాల పూలను యూజ్ చేస్తారు. ఈ ఈ అమరిక అతి పెద్దగా ఉంటే చాలా బాగుంటుంది అన్నట్టు. ఆ తెల్లని గునుగు పూలను రంగురంగుల్లో కూడా అద్ది అమ్ముతుంటారు మనకి బయట. ఇక్కడ హైదరాబాద్లో అయితే మనము బయట నుంచి కొనుక్కొని రావడమే, కానీ ఊర్లల్లో తంగేడు పూలు మంచిగా కోసుకొచ్చుకుంటారు పొలాల నుండి. కోసుకొచ్చుకొని దానికి ఒక రెండు రోజుల ముందే కలర్స్ అన్నీ అద్ది పెట్టుకుంటారు. బతుకమ్మను తయారు చేసుకున్న తర్వాత పసుపుతోని గౌరీమాతను పెడతారు. నెక్స్ట్ బతుకమ్మను తీసుకెళ్ళి దేవుడి గుళ్ళో పెడతారు, పూజ చేస్తారు. దీపం పెట్టి మంగళహారతి ఇచ్చి అగరబత్తులతోని ఇంకా ఆ నైవేద్యం పెట్టి ఇలా పూజ చేస్తారు. సాయంత్రం వచ్చేసి అందరూ తమ బతుకమ్మలు ఒక చోట చేర్చుకొని మధ్యలో పెట్టి అందరు చుట్టూ తిరుగుతూ గౌరీదేవిని కొలుచుకుంటూ ఆడవారందరూ పాట పాడుతూ చుట్టూ తిరుక్కుంటూ ఆడతారు. బతుకమ్మ పండుగ రోజు ఆడవాళ్ళందరూ కొత్త బట్టలు ఇంకా రకరకాల ఆభరణాలు వేసి అందంగా ముస్తాబవుతారు. ఇంకా బతుకమ్మ ఆడి ఆడడం అయ్యాక మగవాళ్ళందరూ అక్కడ చెరువు దగ్గరికి ఆ బతుకమ్మల్ని వదులుతారన్నట్టు. బతుకమ్మల్ని నిమజ్జనం చేసిన తర్వాత ఇంటి నుంచి తెచ్చుకున్న పెరుగన్నం కానీ సద్దిపిండి, వేరుశనగలు చేస్తారు కొందరు, పెసర విత్తనాలు, ఇలా రకరకాల నైవేద్యాలు చేసుకొని తీసుకొచ్చుకుంటారు. ఇలా సద్ది కట్టుకొని వస్తారు. ఇది సద్దుల బతుకమ్మ. ఇవన్నీ కూడా ఒకరొకరు ఇచ్చిపుచ్చుకొని తింటూ ఉంటారు, అంటే షేర్ చేసుకుంటారు. చివరి రోజు సాయంత్రం ఆడపడుచులందరూ కూడా చక్కగా దుస్తులు ధరి ధరించి బతుకమ్మను వాకిల్లో పెడతారు. చుట్టుపక్కల ఉన్న వారు కూడా వారి బతుకమ్మలను ఇదే విధంగా అమర్చి వాటి చుట్టూ పెద్ద వలయాకారంలో చేరుతారు. ఇదే మనకు ఐక్యత, సోదరభావం, ప్రేమను కలిపి రంగరిస్తూ మానవహారంగా ఏర్పరిచిన పాటలు పాడతారు. ఒకరు ముందుగా ఒక పాట పెడితే మిగిలిన వారంతా వాళ్ళు పాడిన పాటని వాళ్ళ గొంతుతోను కలుపుతూ మళ్ళీ పాడతారు. ఈ జానపద గీతాలు చుట్టుపక్కల ప్రతినిత్యాలు నివసించే వాళ్ళు ఉంటారు కదా, ప్రత్యేకమైన తెలంగాణ సంస్కృతిని ఈ పాటలు ఆకట్టుకుంటాయి. చీకటి పడుతుంది అనగా ఆడవాళ్ళందరూ కూడా బతుకమ్మని తలపైన పెట్టుకొని ఆ పెద్ద చెరువు దగ్గరికి తీసుకెళ్తారు. ఊరేగింపుగా అందరు వెళ్తారు. పసుపుతో గౌరమ్మను చేసుకుంది. కొందరేమో తినేస్తారు, ఇంకొందరేమో ఎవరికైనా ఇవ్వడానికి ఇష్టపడతారు, ఇంకొందరు దాన్ని పసుబొట్టుగా ఇస్తారు, ఇంకొందరేమో దాన్ని పసుపుగా పెడతారు. ఇలా ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా చేసుకుంటారు ఆ గౌరమ్మని. కాకపోతే అలా తీసేసి వాటర్లో వేయడం కానీ నిమజ్జనం చేయడం అయితే చేయరు. తెలంగాణ వచ్చాక ఈ బతుకమ్మ పండుగ చాలా బాగా జరుపుకుంటున్నారు, ప్రతి ఒక్కరు జరుపుకుంటున్నారు. మన తెలంగాణలోనే కాకుండా వేరే వేరే ప్లేసెస్లో, అంటే వేరే స్టేట్స్లో మన తెలుగు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అక్కడ కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. చాలా బాగా అనిపిస్తుంది. మనం టీవీలలో చూస్తాం కదా, ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అని అంటే మనకు తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మ పాత్ర చాలా విశిష్టమైంది. ఉద్యమ సందర్భాల్లో బతుకమ్మతోని ఊరేగింపులు చేసిన తెలంగాణ ప్రజలు తమ అస్తిత్వాన్ని సగర్వంగా ప్రకటించుకున్నారు. బతుకమ్మ పండుగను దాదాపు ఒక వెయ్యి సంవత్సరాల నుంచి కూడా జరుపుకుంటున్నారు తెలంగాణ వాసులందరూ. బతుకమ్మ అంటే బతుకునివ్వు తల్లి, బతుకు జీవిత జీవితాన్ని ఇవ్వు తల్లి, ఈ జీవితాన్ని మాకు ప్రసాదించు, ఈ జీవితాన్ని మాకు మంచిగా చూడు అని మనము ఆ దేవుని దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాము. బతుకమ్మ అసలు పేరు బృహదమ్మ. బృహదమ్మ నుండి వచ్చింది బతుకమ్మ. బతుకమ్మ పాటలు కూడా ఎలా ఉంటాయో తెలుసా? మన నిజ జీవితంలో మనం మాట్లాడుకుంటాం కదా, మనము మన ఫీలింగ్స్ కానీ మన ప్రాబ్లమ్స్ కానీ ఎవరితోనైనా ఇలా షేర్ చేసుకుంటాం కదా, అవే పాట రూపంలో పాడినవి ఉంటాయి. మనం మాట్లాడుకునేవే ఈ పాటలు. నేను ఒక రెండు పాటలు పాడతాను. వాయిస్ బాగాలేదని చెప్పేసి భయపడకండి, కొంచెం విని భరించండి. తంగేడు పువ్వులు చందమామ, బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ, మల్లెన్నడొస్తావు చందమామ, ఏడాదికోసారి చందమామ, నువ్వొచ్చి పోవమ్మ చందమామ.
బీరాయి పువ్వుల్లో చందమామ బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ మల్లెన్నడొస్తావో చందమామ. ఏడాదికోసారి చందమామ నువ్వొచ్చిపోవమ్మ చందమామ. గునిగియ పూల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ మల్లెన్నడొస్తావో చందమామ. ఏడాదికోసారి చందమామ నువ్వొచ్చిపోవమ్మ చందమామ. కాకార పువ్వుల్లో చందమామ బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ మల్లెన్నడొస్తావు చందమామ. ఏడాదికోసారి చందమామ నువ్వొచ్చిపోవమ్మ చందమామ. కట్లాయి పువ్వుల్ల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ మల్లెన్నడొస్తావో చందమామ. ఏడాదికోసారి చందమామ నువ్వొచ్చిపోవమ్మ చందమామ. రుద్రాక్షి పువ్వుల్లో చందమామ బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ మల్లన్నడొస్తావో చందమామ. ఏడాదికోసారి చందమామ నువ్వొచ్చిపోవమ్మ చందమామ. గుమ్మాడి పువ్వుల్లో చందమామ బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ మల్లెన్నడొస్తావో చందమామ. ఏడాదికోసారి చందమామ నువ్వొచ్చిపోవమ్మ చందమామ. ఏడాదికోసారి చందమామ నువ్వొచ్చిపోవమ్మ చందమామ. గునిగియ పూల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ మల్లెన్నడొస్తావో చందమామ. ఏడాదికోసారి చందమామ నువ్వొచ్చిపోవమ్మ చందమామ. కాకార పువ్వుల్లో చందమామ బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ మల్లెన్నడొస్తావు చందమామ. ఏడాదికోసారి చందమామ నువ్వొచ్చిపోవమ్మ చందమామ. కట్లాయి పువ్వుల్ల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ మల్లెన్నడొస్తావో చందమామ. ఏడాదికోసారి చందమామ నువ్వొచ్చిపోవమ్మ చందమామ. రుద్రాక్షి పువ్వుల్లో చందమామ బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ మల్లన్నడొస్తావో చందమామ. ఏడాదికోసారి చందమామ నువ్వొచ్చిపోవమ్మ చందమామ.
గుమ్మాడి పువ్వుల్లో చందమామ బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ మల్లెన్నోడొస్తావో చందమామ, ఏడాదికోసారి చందమామ నువ్వొచ్చి పోవమ్మ చందమామ, ఏడాదికోసారి చందమామ నువ్వొచ్చి పోవమ్మ చందమామ. గునిగియ పూల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ మల్లెన్నడొస్తావో చందమామ, ఏడాదికోసారి చందమామ నువ్వొచ్చి పోవమ్మ చందమామ. కాకార పువ్వుల్లో చందమామ బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ మల్లెన్నడొస్తావు చందమామ, ఏడాదికోసారి చందమామ నువ్వొచ్చి పోవమ్మ చందమామ.